హాయ్ అండి, మా ఇంట్లో ఈరోజు చింతకాయ చేపల పులుసు. నేను కొంచెం వాటర్ తీసుకునండి చింతకాయలు ఉడకబెట్టుకుంటున్నాను. చింతకాయలు ఇప్పుడు ఎక్కడ దొరుకుతున్నాయి అని అనుకోవచ్చు, నేను సంవత్సరం అంతా దొరుకుతాయండి నాకు చింతకాయ చేపలకేనండి. ఇదిగో నేను ఎల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు తీసుకున్నానండి. మిక్సీ పట్టి అందులో ఉల్లిపాయలు కూడా మిక్సీ పట్టేస్తాను. మసాలా ముద్ద అండి అది. పది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, నాలుగు బెండకాయలు తీసుకున్నాను, ముక్కలు చేసుకున్నానండి. ఇదిగోండి గిన్నె పెట్టుకుని ఆయిల్ పోసుకున్నాను. ఇందులో మసాలా ముద్ద పసుపు వేస్తున్నానండి. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, చిటికెడు ఆవాలు, ఎల్లుల్లిపాయలు పది రేకలు పెద్దవి తీసుకున్నానండి. అలా లెక్క వేసుకోండి మీరు. పది పచ్చిమిరపకాయలు ఒక నాలుగు వేసుకోవచ్చు, ఆరు వేసుకోవచ్చండి బెండకాయలు. ఇలాగ వేగిచ్చేసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు వేసి పసుపు వేసుకున్నాను. ఈ మధ్యలోనే వేపించుకుంటున్నాను. చింతకాయలు ఎక్కడ దొరుకుతాయి అంటే అండి, నేను డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నానండి. సంవత్సరం పాటు అలాగే ఉంటుందండి, పాడవకుండా ఉంటాయి. ఎలా చేసుకోవాలో చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ఏదో చూసారా, చింతకాయలు ఉడకబెట్టుకున్న తర్వాత రసం తీసుకుని పక్కన పెట్టుకున్నానండి నేను. అక్కడ పై పక్కన ఎగుతూ ఉన్నాయి. ఇక్కడ నేను ఇలా చేశానండి. బెండకాయలు కూడా వేసాను. వేయించుకున్న కిందలోనే కళ్ళుప్పు, కారం కూడా వేసేస్తున్నానండి. కారం స్పూన్నర వేసానండి, టేబుల్ స్పూను. కారం ఒక మూడు స్పూన్లు వేసానండి, టేబుల్ స్పూను. కలుపుకునండి. చింతకాయ ఉడకబెట్టిన ఉన్నాయి కదండి వాటర్, ఆ వాటర్ పోసుకుంటున్నాను. కొంచెం ఒక పొంగు పొంగనిచ్చిన తర్వాత చేపలు కూడా వేసుకుంటున్నానండి ఇందులోనే. ఆ చేపలు ఏంటంటే కలగలుపు చేపలు అండి. గుడ్డాకరే పరుగులు, మాగలు, ఈ మూడు రకాల చేపలు వచ్చినాయి. ముళ్ళు చే అదే బాగుంటాయి, ముళ్ళు చేపలు పులుపుకి ఎక్కువ బాగుంటాయండి. చేపలు కూడా వేసుకుంటున్నాను నేను. చేపలు కూడా వేసేసుకొని మూ మూ అదే ఐలో పెట్టుకోవాలండి. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఐలో పెట్టుకున్న తర్వాత తర్వాత మనం స్లో చేసుకోవాలి. ఒక పావు గంట స్లో చేసుకుంటే కూర రెడీ అయిపోతుంది. నేను చేపలన్నీ వేసేసుకున్నాను, మూత పెట్టుకున్నానండి. చూసారు ఉడికింది. ఇప్పుడు కొత్తిమీర వేసి స్లో చేసుకుంటున్నానండి.
కొత్తిమీర వేసేసానండి. స్లో చేసుకుని మూత పెట్టుకుంటున్నాను. చూసారా, స్టవ్ ఆపేసిన తర్వాత మీకు చూపిస్తాను కలర్ ఎలా వచ్చిందో. సూపర్గా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. బాయ్ అండి.